Super star Mahesh బాబుతో మరో బడా స్టార్ స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నాడట. సినిమాను శిల్పంలా చెక్కే జక్కన్న ఇప్పుడు మహేష్ బాబుతో సోలో హీరోగా ప్రయోగం చేయట్లేదట. సూపర్ స్టార్తో తీసే మూవీ మల్టీ స్టారరే అంటున్నారు. నిజమేనా? అసలు రాజమౌళి మల్టీ స్టారర్లు తప్ప సోలో హీరో ప్రయోగాలు చేయడా? Have a look.
సర్కారు వారి పాట తర్వాత త్రివిక్రమ్ మూవీతో బిజీ కానున్న mahesh babu ఆ తర్వాత రాజమౌళి మేకింగ్లో పాన్ ఇండియా మూవీ చేయబోతున్నాడు. అయితే అది సోలోగా కాదు, మరో హీరోతో కలిసి అంటున్నారు. రాజమౌళి ఇక మీదట ఒక్క హీరోతో సినిమాలు తీసేలా లేడు. తను ఇక మీదట ఏ మూవీ తీసినా మల్టీ స్టారర్ అయ్యేలా ప్లాన్ చేసుకుంటున్నాడు. తన మార్కెట్ పెరగడమే కారణమంటున్నారు. రాజమౌళి ఈగ నుంచే తన స్ట్రాటజీ మార్చాడు. అందులో కూడా నాని సోలో హీరో కాదు, అక్కడ స్టార్ సుదీప్ కూడా ఈ మూవీలో మెరిశాడు. విలనిజంతో వణికించాడు. బాహుబలి అయితే మల్టీ స్టారర్ మూవీస్కే మల్టీప్లెక్స్ లాంటిదంటారు. అంతగా ఈ సినిమా స్టార్లతో నిండిపోయింది. ప్రభాస్, రానా, కట్టప్పగా తమిళ స్టార్ నాజర్, రమ్యకృష్ణ, అడవిశేష్, సుబ్బరాజ్ ఇలా స్టార్లతో నిండిపోయింది. బాహుబలి 2 భాగాల తర్వాత వస్తున్న ట్రిపుల్ ఆర్ కూడా మల్టీ స్టారరే. అందులో కొమరం భీం పాత్రలో తారక్, అల్లూరి సీతారామరాజుగా రామ్ చరణ్ కనిపిస్తున్నారు. ఇక బాలీవుడ్ స్టార్ అజయ్ దేవ్గన్ మరో పాత్ర వేస్తే ఆలియా అండ్ కో కూడా స్పెషల్ రోల్స్ వేశారు. ఈగా, బాహుబలి, ట్రిపుల్ ఆర్ అన్ని మల్టీ స్టారర్ మూవీస్ గా తీసిన రాజమౌళి మహేష్ తో ప్లాన్ చేసిన ప్రాజెక్ట్ కూడా మల్టీ స్టారర్ గానే డిజైన్ చేశారట. ఇందులో 40 నిమిషాల నిడివిగల మరో బలమైన పాత్ర ఉందని, అందులో మెగాస్టార్ చిరంజీవి మెరుస్తాడని ప్రచారం జరుగుతోంది. రాజమౌళి మేకింగ్ లో మహేష్ తీసే మల్టీ స్టారర్లో చిరు లేదంటే ప్రభాస్ స్పెషల్ రోల్ వేసే అవకాశం ఉందనే ప్రచారం ఊపందుకుంది. అంతేకాదు, 40 నిమిషాల ఫ్లాష్ బ్యాక్ సీన్లో కనిపించే హీరోతో మహేష్ స్క్రీన్ షేర్ చేసుకుంటాడట. రెండు పాత్రలు కలిసే సీనే ఉండదట. ఇలా రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి.